Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక చిన్న మొక్కను చూపిస్తున్నాను. దీన్ని కొండపిండి ఆకు అంటారు, కొంతమంది అయితే తెలగపిండి ఆకు అంటారండి. దీనికి వచ్చే విత్తనాలు అయితే ఈ విధంగా ఉంటాయి, తెల్లగా చిన్న చిన్న పువ్వులా ఉంటాయండి. అవే కనుక మనం మట్టిలో వేసుకున్నట్లయితే చక్కగా మళ్ళీ ఈ కొండపిండి ఆకు లేదా తెలగపిండి ఆకు అనేది చక్కగా గ్రోత్ అవుతుంది. నేను ఈ మొక్కను పెంచడానికి కారణం ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే వాళ్ళు కానీ లేదా ఫామ్ అవ్వకుండా ఉండడానికి కూడా ఈ కర్రీ కానీ పప్పు కానీ లేదంటే పులుసు కానీ వేపుడు కానీ పచ్చడి కానీ ఏ విధంగా అయినా సరే ఈ ఆకుని యూజ్ చేసుకోవచ్చండి. చాలా మంచిది హెల్త్కి. నేను ఈ కొండపిండి ఆకు అనేది ఒక కట్ట తీసుకున్నాను. దీన్ని నేను ముందు ఒకసారి వండుకొని చూసాను, టేస్ట్ అయితే చాలా బాగుందండి. దాని కాడలను అయితే ఇలా మట్టిలో గుచ్చిన తర్వాత కొన్ని రోజులకి అంటే ఒక టెన్ డేస్కి చక్కగా మట్టిలో ఇది గ్రోత్ బాగుంది, బాగా పెరిగింది. మట్టిలో అనేది వేసుకుంటే చక్కగా పెరుగుతుందండి. దీనికి విత్తనాలకు లాగా చిన్న చిన్న పువ్వులా వస్తాయి. వాటిని జల్లినట్లయితే కూడా చక్కగా మనకి మొక్క అనేది బాగా వస్తుంది. వెడల్పాటి కుండీలో వేసుకుంటే ఆకులు కూడా చాలా పెద్దగా వస్తాయండి, తోటకూరలా ఉంటుంది చూడడానికైతే. నేనైతే ఈ ముక్కల్ని కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాను కాడల్ని. వాటికి వచ్చి ఆకుల్ని ఒలిచి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఒక ప్యాన్ తీసుకున్నాను. తీసుకుని ఇదిగోండి ఆకునైతే ఈ విధంగా కోసి పక్కన పెట్టుకోవాలి. కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత మన పప్పు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను చిన్న గ్లాసుడి పప్పు అయితే వాడుతున్నాను. ఆకుకి సరిపడగా మనం పప్పు ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఆకు కూడా ఎక్కువే ఉండాలండి. ఈ కర్రీ కానీ లేదంటే పప్పు కానీ ఏది వండుకున్నా సరే ఆకు అనేది ఎక్కువగా ఉండడం అనేది చూసుకుంటే టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది. పప్పునైతే వేపుకుంటున్నానండి నేను. కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఏదైనా యూస్ చేయొచ్చు, కానీ పెసరపప్పు అయితే ఇంకా జిగురుగా ఉంటుంది. ఈ ఆకుకి కొంచెం జిగురుదనం ఉంటుంది, అందువల్ల కందిపప్పు అయితే బెటర్ అండి. కందిపప్పుని నేను వేపుకున్న తర్వాత కడిగి ఒకసారి కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికి ఉడకపెట్టుకున్నాను ముందుగా. ఉడకబెట్టిన తర్వాత అప్పుడు మనం ఈ ఆకుని మనం ఒలిచిపెట్టుకున్న ఆకు ఏదైతే ఉందో దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆకును కూడా ఈ పప్పులో ఉడికిన రెండు విజిల్స్ వేసి ఉడకబెట్టుకుని ఈ పప్పులో వేసుకుంటున్నానండి నేను. ఒక చిన్న సైజు టమాటా అయితే తీసుకున్నాను, అది కూడా నాటు టమాటా యూస్ చేస్తున్నాను నేను. పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పప్పుకి కారం వేస్తే బాగోదండి, పచ్చిమిర్చితోనే టేస్ట్గా ఉంటుంది. ఆకునైతే ఇలా కట్ చేసుకున్నాను, కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఆకుకి జిగురుదనం ఉంటుంది వలన టేస్ట్ చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. పులుపు తినేవాళ్ళైతే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ చింతపండు కూడా యూస్ చేయకుండా వండుకుంటేనే ఆకు రుచి అనేది మనకు తెలుస్తుంది. పప్పుకు సరిపడగా ఉప్పు అయితే వేసుకున్నానండి నేను.
ఈ కొండపిండి ఆకు చాలామంది తెలియక తెలగపిండి ఆకు అనుకుంటారు. అలాగే దీనికి తెలగపిండి అంటే నువ్వులు కాస్తాయి అనుకుంటారండి. కాదండి, ఆ మొక్క వేరు. దీన్ని తెలగపిండి ఆకు లేదా కొండపిండి ఆకు అనేది పిలవడం జరుగుతూ ఉంటుంది. చాలామంది దీన్ని ఇంట్లో పెంచకూడదని అనుకుంటారు, అది అపోహ మాత్రమే. నేను ఒకవైపు అయితే చిక్కుడుకాయలు కూడా ఉడకబెట్టుకున్నానండి. చిక్కుడుకాయలు ఒలుచుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని ఉడకబెట్టుకున్నాను ఫ్రై చేయడం కోసం. కొంచెంసేపు పప్పు అయితే ఉడికిపోయింది. మరొక రెండు విజిల్స్ అయితే వేయించాను. వేయించి పప్పు బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకున్నాను. మేము తినే పప్పు కొంచెం గట్టిగా ఉండదండి, మేము పలచగానే తింటాము. ఏ పప్పు అయినా సరే నేను పలచగానే పెడతాను. అలాగే మా ఇంట్లో వాళ్ళు తింటారు, అదే ఇష్టపడతారు కనుక నేను ఆ విధంగానే వండుతాను ఫ్రెండ్స్. మీకు గట్టిగా ఇష్టమైతే కనుక పప్పు కొంచెం బద్దలుగా కూడా మీరు వండుకోవచ్చు. మనం తినే విధానం బట్టి మన పప్పు అనేది మనం ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఈ పప్పులో అయితే కంపల్సరీ పచ్చిమిర్చి ఉంటేనే బాగుంటుంది. కారం అయితే మీరు వేయకండి, కారం లేకుండా ఉంటేనే బాగుంటుంది. ప్యాన్ పెట్టుకుని పప్పుకి పోపు అయితే వేసుకుంటున్నాను నేను. ఆయిల్ వేసుకున్నాను ఒక గరిటెడు, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. నెయ్యి అనేది రుచి బాగుంటుంది పప్పుల్లో. వెల్లుల్లిపాయలు పెద్ద సైజు వెల్లుల్లిపాయల వలన వాటిని కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి నూనెలో బాగా వేగితే. బాగా వేపుకోవాలి ఇలాగా. వెల్లుల్లిపాయ ఎంతైనా వేసుకోవచ్చండి, మన ఇష్టం అది. మన తినేదాన్ని బట్టి వేసుకోవడమే పోపు అనేది. పోపు బాగా వేగిన తర్వాత ఈ పప్పులో వేసుకోవడమేనండి. ఈ ఈ ఆకును తినడం వల్ల ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ అనేవి ఫామ్ అవ్వవు. కిడ్నీలో స్టోన్స్తో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆకును అనేది ఎక్కువగా యూస్ చేయండి. వారానికి టూ టైమ్స్ అన్నా ఈ ఆకుతో మనం ఏదో ఒక రెసిపీ చేసుకున్నట్లయితే కిడ్నీలో ఒకవేళ రాళ్ళు ఉన్నప్పటికీ కూడా అవి చక్కగా కరిగిపోతాయట. ఈ ఆకు తినడం వల్ల చాలా మంచిదండి. ఈ ఆకు అనేది మనకి ఈ ఆకు తినడం వల్ల కడుపు కూడా చక్కగా శుద్ధి అవుతుందండి. చాలా మంచిది ఈ ఆకు అనేది. నేను చిక్కుడుకాయ అయితే పోపు కూడా పెట్టుకుంటున్నాను. చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నాను కదా, ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకున్నాను. చిక్కుడుకాయ పోపుకి వెల్లుల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మినపప్పు ధనియా ధనియాలు కూడా వేసుకోవచ్చండి వేసుకుంటే. నేనైతే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, కరివేపాకును, ధనియాలు వేసుకోవచ్చు, మిరియాలు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. పొడి కూడా వేసుకుని మనం చిక్కుడుకాయ పోపు అనేది పెట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గానే పోపు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయ, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఆ పోపులోనే కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకుని సాల్ట్ వేసుకుని బాగా వేపుకోవడమే. ఇలా వేపుకుంటే కూడా చిక్కుడుకాయ పోపు అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కరు అయితే కొబ్బరికాయ పొడి కూడా వేసుకుంటారు. అదైతే నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. కొబ్బరికాయ కూర వేసి నేను చిక్కుడుకాయ పోపు అనేది పెట్టాను. ఈ విధంగా అయితే ఈరోజు వండుతున్నాను. చిక్కుడుకాయ పోపు అనేది మనం ఉల్లికారం పెట్టుకోవచ్చు, లేదా చిక్కుడుకాయ ఇలా పోపు వేసి వండుకోవచ్చు. కొబ్బరికాయ కూడా వండొచ్చండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కొండపిండి ఆకు, తెలగపిండి ఆకు అనేది ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. వారానికి టూ టైమ్స్ అయినా ఇలాంటి ఆకుకూరలు తినడం అనేది హెల్త్కి చాలా మంచిది. వీలైనంత వరకు వారంలో ఒక్కసారైనా ఆకుకూర తినే అలవాటు చేసుకోండి, మంచిది హెల్త్కి. చిక్కుడుకాయ పోపు అయితే కంప్లీట్ అవుతుంది. నేను కారం వేసుకుని ఒకసారి వేపుకోవడమే, అంతేనండి. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా important. Thank you for watching. Thank you అండి.